Tamil superstar rajinikanth నటిస్తున్న లేటెస్ట్ చిత్రం Coolie. ఇక తమిళ టాప్ డైరెక్టర్ lokesh kanagaraj డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. అక్కినేని nagarjuna, కన్నడ రియల్ స్టార్ ఉపేంద్ర, మలయాళ నటుడు సౌబిన్ షాహిర్, కట్టప్ప సత్యరాజ్ వంటి స్టార్స్ అయితే నటిస్తున్న ఈ బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ ఆగస్టు 14న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే ప్రమోషనల్లో దూసుకెళ్ళిపోతుంది Coolie. అటు అడ్వాన్స్ బుకింగ్స్ లో కూడా coolie మాస్ ర్యాంపేజ్ అయితే చూపిస్తుంది. అయితే ఈ సినిమాలో ఆడియన్స్ ను సర్ప్రైజ్ చేసేందుకు చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారట lokesh kanagaraj. అనేక మంది స్టార్స్ నటిస్తున్న ఈ సినిమాలో మరొక స్టార్ Kamal Hassan కూడా నటిస్తున్నాడు అనే టాక్ అయితే వినిపిస్తోంది. మరి ఇక ఇప్పుడు మరొక క్రేజీ అప్డేట్ కూడా ఈ సినిమా నుంచి వస్తుందండోయ్. లోకేష్ డైరెక్షన్ లో వచ్చిన విక్రమ్ సినిమాలో క్లైమాక్స్ లో క్యామియో రోల్ లో వచ్చిన రోలెక్స్ క్యారెక్టర్ ఆడియన్స్ కు గూస్ బంప్స్ తెప్పించింది. ఇక రోలెక్స్ పాత్రలో నటించిన సూర్య అద్భుతమైన పర్ఫార్మెన్స్ తో అదరగొట్టేశాడు. ఇప్పుడు అటువంటిదే కూలీలో కూడా ప్లాన్ చేశాడట లోకేష్. Coolie సినిమా క్లైమాక్స్ లో రోలెక్స్ కనిపించబోతున్నాడట. అయితే ఈ రోలెక్స్ లో పాత్రలో సూర్య నటించడం లేదట. ఈసారి రోలెక్స్ గా బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్ కనిపించబోతున్నాడట. కేవలం 5 నిమిషాల పాత్ర అయినా కూడా ఇంపాక్ట్ మాత్రం సాలిడ్ గా ఉండబోతుందని సమాచారం.